ప్రాణనాథ దయవల్ల నాథుడా నాథరావే ప్రాణనాథ.
దేవి ఎంత పని చేస్తుంది దేవి?
ఏయ్ ఆ
ఆ ఫలమిచ్చిన పరమాత్మునికి ఎందుకు చెప్పలేదు దేవి?
ఆ ఆ
నేను రాను గాని నా అంతకు నా భర్తను పంపిత్తనని ఎందుకు చెప్పలేదే దేవి?
ఏయ్
ఏ పరమాత్మ మగోని చేతుల పిల్లలు దక్కరని నీకు తెలియదా ఏ దేవి?
ఆ
చిన్ననాడు మనకు బామా నా తల్లిదండ్రి చచ్చిపోతే కట్టె బొమ్మలకు లగ్గాలు వేసినట్టు మనకు లగ్గం వేసిండ్రు.
ఏ
నా తల్లిని మరిపించిన మరో తల్లివే దేవి.
ఏ
ఇయ్యలను వెళ్ళిపోయినాక మన ఇల్లు చీకటి కాదా బాబా?
ఏ
దేవిని వెళ్ళిపోయినాక దేవి నీ బిడ్డ ఎట్లా బతుకుతా దేవి, నేనెట్లా బతుకుతాననుకున్నావు?
ఆ
అర్ధమ రాత్రి వేళ్ళ పక్కలో నా కన్న బిడ్డ మెసులుతే కన్న తల్లి నిద్ర తప్పుకొని నా బిడ్డ కాకలైతుందా అని రొమ్ము నోట్లు పెట్టి పాలిచ్చి పండ పెట్టుకుంటది తల్లి. అది మగోనికి తెలియదు కాదు బామా.
ఏ
నువ్వెంత ప్రాణం ఒప్పుకుంటే సుశీలా. ఓ పచ్చి పాలంతా కచ్చేరి కాడికి ఎంతో కొత్తున్నదాని మందందరి కటార కట్టి చూస్తున్నారు. నాదా నాకు టైము లేదు నాదా, క్షణమో అరక్షణమో ఒక్కసారి బిడ్డను నా చేతుల పెట్టు తండ్రి, రెండు ముక్కల పాలిత్త కడసారి పారాని బిడ్డనెత్తుకొని రొమ్ము నోట్ల పెట్టంగా యముని మీద మన్నవాడా ఓ నాయనా, యముని మీద మన్నవాడా ఓ నాయనా.
ఎవరి మీద వన్నవాడా ఓ నాయనా,
ఏమో పాదాలు బట్టి ఆ తల్లికి
ఏమాబాజాలు పడితే ఆ తల్లికి
యముడల్లా ఎత్త ఉండు ఓ నాయనా.
ఏమనల్ల ఎత్తమండో ఓ నాయనా,
అడవిల్లా సుశీలా సుశీలా
చూసీరా చూసీరా
గిర్ర గిర్ర తిరుగుతుంది ఆ తల్లిరా.
గిర్ర గిర్ర తిరుగుతుంది ఆ తల్లిరా.
నాదో
రామ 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 రామ
నా పాలమూరు వత ఉండేవరాదా,
మానవాళి వాత ఉండే ఓనాదా,
నా జీవనాలు వత ఉండేవరాదా,
ఏమనాలు వాత ఉండే ఓనాదా, ఓనాదా నా బిడ్డ బయలమే ఓ నాదా.
యమన బిడ్డ శనివారం నాడు ఎగిలి వారంగా నాలుగు గంటలకు శంకరయ్య లేవంగా బిడ్డనెత్తుకోని లక్ష్మి పాలించుకుంటా గాయములు గంటల పడ్డరా తల్లికి.
ఎవరి కంటపడ్డరా తల్లికి
భర్తతోటి ఒక్క మాట తల్లిరా,
భర్తతోటి ఒక్క మాట తల్లిరా.
ఓ నాదా నాకు నిద్ర బాగత్తుంది, నన్ను తెల్లారాక లేపకు,
ఏ
తెల్లారినాక తరువాత లేపు, నాకు నిద్ర బాగత్తుందని అన్నప్పుడు ఎందుకు తెలుసుకోని శంకరయ్య. అయ్యో బిడ్డకు పాలిచ్చి ఆ తల్లిరా.
తల్లిరా
శంకరయ్య బయటికి రంగా తల్లిరా.
శంకరయ్య బయటికి రాగా తల్లిరా.
గాయముడొచ్చి మీద పడితే ఓ దేవుడు,
ఎవడొచ్చి మీద పడితే ఓ దేవుడా,
ఏ విల్ల విల్ల కొట్టుకొంగా ఓ దేవుడా,
ఇల్ల వెళ్ళ కొట్టుకొంగా ఓ దేవుడా,
ఇక నేను పోత ఉన్నదే ఓ నాదా,
నేను వాత ఉన్ననే ఓ నాదా,
నా జీవనాలు పోత ఉండే ఓ నాదా,
జీవనాలు వాత ఉండే ఓ నాదా,
నేను పాపకారి దేవునికి ఓ నాదా,
పాపగారి దేవునికి ఓ నాదా,
నేను ఏమి పాపాలు కట్టి ఓ దేవుడా,
ఏమి పాపాలు ఎత్తి ఓ దేవుడా,
నా ఒక్క పొద్దు నాదయ్యా ఓ దేవుడా, నన్ను కొట్టబోతున్నావు ఓ తండ్రి,
నాడయ్యా ఓ దేవుడా, నన్ను పట్టబోతున్నావు ఓ తండ్రి,
నా పిల్లలు తిన్నాను కదా ఓ దేవుడా,
పిల్లలు తిన్నోళ్ళు కాదా ఓ దేవుడా,
అందరానికి వచ్చినారే లక్ష్మికి,
అన్నరాజు కచ్చినారా లక్ష్మికి,
నువ్వు ఎక్కడా పోతివే నావా, నువ్వు ఎక్కడా పోతివిరా నాయనా,
ఎక్కడా పోతివే నావా, ఎక్కడా పోతివీరా నాయన్నా,
నా అన్నరాన రావేశు నాన్న,
అన్నరాల రావేసు నాన్న,
నువ్వు ముగ్గురి తోడరా నాన్న,
ముగ్గురి తోడరా నాన్న,
మాకొక వన్న ఊరా నాన్న,
మాకొక అన్న ఊరా నాన్న,
నా వదిన రావలా తవా నా వదినే,
వదినరావలా తమా నా వదినే,
వదిన రావలా తవా నా వదినే,
వదినరావలా తమా నా వదినే,
నేను పోత ఉన్నా నా వదినే,
ఇక నేను పోత ఉన్నా నా వదినే,
నేను పోత ఉన్ననే నా చెల్లెలా,
నేను పోత ఉన్ననే నా చెల్లెలా,
నా చెల్లెలా వండినవే నా చెల్లె,
చెల్లెలా బలరాయే నా చెల్లె,
అది బాబగారి దేవుడే నా చెల్లె,
పాపకారి దేవుడే నా చెల్లెలా,
నన్ను రాపకపోతున్నాడే నా చెల్లె,
పాపకపోతున్నాడే నా చెల్లె,
కడదారి మాట కాదు నా చెల్లె,
కడతారి మాట కాదు నా చెల్లె,
ఇక మీకన్నా బాకి లేదు నా చెల్లె,
నీకన్నా బాకి లేదు నా చెల్లె,
నా చెల్లె చాలా నా చెల్లె,
చెల్లె నా చెల్లె,
ఇక మన తల్లి ఎంకవ్వా నా చెల్లె,
మన తల్లి ఎంతవా నా చెల్లె,
ఆ తల్లి చచ్చినాడు కాదు నా చెల్లె,
తల్లి వచ్చినాడు కాదు నా చెల్లె,
నేను తల్లిగా తల్లి నా ఏ చెల్లెన్ను,
తల్లి తల్లి నా చెల్లె,
ఇక మిమ్మల్ని సాదుకున్నా చెల్లెన్ను,
మిమ్మల్ని ఆదుకున్న చెల్లెల్లో,
ఇక నేను పోత ఉన్నా చెల్లెన్ను,
ఇక నేను పోత ఉన్నా చెల్లెల్లో,
నా భావన నరసయ్యో నరసయ్యో,
పావనా నర్సయ్యా నర్సయ్యా,
ఇక నేను పోత ఉన్నా నా బాబు,
ఇక నేను పోత ఉన్నా నా బావా.
నా అక్క వినోద వినోదు
నా అక్క వినోద వినోద
నేను వెళ్ళిపోతా ఉన్నదే నా అక్క,
పోత ఉన్నదే నా అక్క,
నా చెల్లె పోతున్నదే నా చెల్లె,
చెల్లె పోతున్నదే నా చెల్లె.
నా మరిది శంకరయ్య శంకరయ్య,
నా మరిది శంకరయ్య శంకరయ్య,
నా మరిది దేవయ్య దేవయ్య,
నా మరిది దేవయ్య దేవయ్య,
నా మరిది బాబన్నరావు నా మరిది,
మరిది బాబన్నరావో నా మరిది,
నేను పోతూ ఉన్నా నా మరిది,
ఇక నేను పోత ఉన్నా నా మరిది.
నా పిల్లలు ఉంట ఉండే చెల్లెళ్ళు
నా పిల్లలంట ఉండే చెల్లెళ్ళు,
నీ చేతుల్లో పెడతా ఉన్నా నా చెల్లెలు,
చేతుల్లో పెడతా ఉన్నా చెల్లెళ్ళ.
నా అత్తరవ సత్యవ సత్యవా,
అత్తరావ సత్యవా సత్యవా,
ఇయ్యల నా వీధి బరువులే నా అత్త,
నా మీద బరువులేనా అత్త,
ఇయ్య నీ మీద పెట్టినానే నా అత్త,
నీ మీద పెట్టినానేనా అత్త,
నా కొడుకు చిన్నోడే నా అత్త,
కొడుకు చిన్నోడేనా అత్త,
నీ చేతులు పెట్టినానే నా అత్త,
చేతుల్లో పెట్టినానేనా అత్త,
ఇయ్య నా బిడ్డ చిన్నదే నా అత్త,
నా బిడ్డ చిన్నదేనా అత్త,
నువ్వు తల్లికి తల్లివే నా అత్త,
తల్లి తల్లివేనా అత్త,
నా కొడుకు సందీపు నా అత్త,
నా కొడుకు సందీపు నా అత్త,
నీ చేతులు పెట్టినానే నా అత్త,
చేతుల్లో పెట్టినానేనా అత్త,
నా బిడ్డ రవనందిత నా బిడ్డ,
బిడ్డలాగా నా బిడ్డ,
నా బిడ్డ రవనందిత నా బిడ్డ,
బిడ్డలాగా నందిత నా బిడ్డ,
ఇక నిన్ను నేను వెళ్ళవే నా బిడ్డ,
నిన్ను నేను కన్నదే నా బిడ్డ,
నీ రాతలు గలలేదే నా బిడ్డ,
రాజల్లగా రాలేదే నా బిడ్డ,
నా ఆడిబిడ్డ అర్ణవా అర్ణవా,
ఆడబిడ్డ నవ్వా నవ్వా,
ఇక నేను పోతే ఆడి బిడ్డ,
ఇక నేను పోతా ఉన్నానా బిడ్డ,
మనం అక్క వీళ్ళ లెక్క ఆడి బిడ్డ,
అక్క కాడు బిడ్డ,
మన వల్ల ఉన్నవే ఆడి బిడ్డ,
మన వల్ల ఉన్నవే బిడ్డ,
నీ వదిన లేదని ఆడి బిడ్డ,
నీ వల్ల లేదని నా బిడ్డ,
నీ అన్నగాని మనవకు ఆడి బిడ్డ,
అన్నగాని మరవకో నా బిడ్డ,
అది తల్లి లేని పిల్లలు నా పిల్లలు,
తల్లి లేని పిల్లలు నా పిల్లలు,
నా పిల్లలు మరవకు ఆడి బిడ్డ,
పిల్లల మరవకో నా బిడ్డ,
నా అక్కరవే సత్యమా సత్యము,
అక్కరవే సత్యవా సత్యవా,
నా అక్కరవే అక్కరవే వినోద వినోదు,
అక్కరవే వినోద వినోద,
నా అక్కరవే అన్నవా అన్నవు,
అక్కరవే అరుణవా అరుణవా,
అక్కరవే అన్నవా అన్నవు,
అక్కరవే అరుణవా అరుణవా,
ఇక నేను పోతా ఉన్నా నాకు,
ఇక నేను పోతా ఉన్నానా అక్క,
ఇక నీ యొక్క పిల్లలు నా అక్కలు,
నీ యొక్క పిల్లలు నా అక్కలు,
ఇక నా పిల్లలు ఉంటా ఉండ్రు నా అక్కలు,
నా పిల్లలుంటావు నా అక్కలు,
నా చెల్లె లావణ్య లావణ్య,
చెల్లె లావణ్య లావణ్య,
ఇద్దరు బిడ్డలు కాదు నా చెల్లె,
ఇద్దరు బిడ్డలే నా చెల్లె,
నీకు ముగ్గురు బిడ్డలే నా చెల్లె,
ముగ్గురు బిడ్డలే నా చెల్లె,
ఒక్క కొడుకున్నాడా నా చెల్లె,
ఒక కొడుకు ఉన్నాడా నా చెల్లె,
నువ్వు చేత పట్టవే నా చెల్లె,
నువ్వు సంబరపడ్డవే నా చెల్లె,
అది తల్లి లేని పిల్లలని నా చెల్లెలు,
తల్లి లేని పిల్లలని నా చెల్లెలు,
నేను పట్టడంలో చూడవని నా చెల్లె,
తిట్టడోళ్ళ చూడవనే నా చెల్లె,
నేను తిట్టడంలో చూడవు నా చెల్లె,
తిట్టడోళ్ళ చూడవనే నా చెల్లె,
పండుగల పాపాల నా చెల్లెలా,
పండుగ పాప నా చెల్లెలా,
నేను బతికి ఉంటేనే నా చెల్లె,
నేను బతికి ఉండనే నా చెల్లె,
నేను తీరొక్కటి చేసుకొని నా చెల్లె, నా పిల్లలకు పెట్టుకుందు నా చెల్లె,
తీరొకటి చేసుకొని నా చెల్లె, పిల్లలకు పెట్టుకుందో నా చెల్లె,
నా పండుగ పాపాల నాడు నా చెల్లెలు,
పండుగ బాబాడు నా చెల్లె,
నేను అన్ని చేసుకుంటేనే నా చెల్లె,
అన్ని చేసుకుంటేనే నా చెల్లె,
నా పిల్లలు చూస్తనే నా చెల్లె,
పిల్లలు చూస్తరే నా చెల్లె,
నీ పిల్లలు కాదు నా చెల్లెలు,
నీ పిల్లలు కాదు నా చెల్లె,
నా పిల్లలకు పెట్టవే నా చెల్లె,
పిల్లలకు పెట్టవే నా చెల్లె,
నువ్వు పెట్టపోతే కాదు నా చెల్లెలు,
నువ్వు పెట్టబోతే కాదు నా చెల్లెలు,
నేనాది కత్తరే నా పిల్లలకు,
నేనాది కట్టలే నా పిల్లలకు,
ఇలా మావ మాకుంటే నావా,
మావ మాకుంటే నావా,
మమ్మల్ని ఎంతమంది ఎత్తివే నావా, మమ్మల్ని కులపోల ఇళ్ళ ఉంటా నా తల్లి, మమ్మల్ని కుక్కలో తిరుగు వారి లక్ష్మవ్వా, ఈ పాలుల ఇళ్ళ ఉంటా నావా, నేను పాలెల్లా వేసి నావా,
ఎంత బాగా ఎత్తువే నావా, పొల పొల ఇళ్ళ పొల్ల నా తల్లి, కుక్కలలో తిరుగువాని లక్ష్మవ్వా, పాలల్ల ఇల్లు పన్నానావా, పాలెల్లా చేసినావా,
నా పిల్లలంతరే నా చెల్లెలు,
నా పిల్లలత్తరే నా చెల్లెలు.
విల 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 కొట్టుకొని భర్త కాళ్ళ మీద చూడు ఆ తల్లి లక్ష్మి మంచముల పాదం వేయినట్టు నా భర్త పాదాల మీద నారాయణ
నారాయణ
పిలిచిన అది పానమూలు సుశీల
బాణములు సుశీల
సచ్చిన తల్లి మీద బిడ్డరా,
సత్యన తల్లి మీద బిడ్డరా,
ఈయన మీద వండుకొని ఆ బిడ్డరా,
ఎలా మీద వండుకొని ఆ బిడ్డరా,
తల్లి సర్వాలు తాగుతుంది నారాయణ,
నారాయణ
భర్త కళ్ళ చూస్తా ఉండు ఆ రాజు
భర్తకల్లా ఉండు రాదు.
దేవి
రామ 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 రామ.
ఎంత పని ఎత్తివి దేవి, ఎందుకే ఆ పొలం ఓడి కట్టుకున్నావు దేవి, నువ్వు చచ్చిపోయినాక నీ బిడ్డ ఎట్లా బతుకుతుంది అనుకున్నవే. ఎద మీద వండుకొని చూడు పాలు తాగుతుంది సచ్చిన తల్లి, కన్న బిడ్డ పాలు తాగుతుంటే కన్న తండ్రి గుండె పగిలిపోతున్నది. రేపటి నుండి బిడ్డ నీకు పాలు వలిత్తర తల్లి, కోట్ల మంది చూస్తురు అవ్వలాల నా భర్తకు ముత్తైద సాగు చచ్చింది. అది కోట్లకు నూట్లకు ఒక్కలకు దొరుకుతుంది, అందరికి దొరకది. ముత్తైద సాగు దత్త కాళ్ళకు మట్టలుంటాయి, చేతుల గాజులుంటాయి, చెంపలకు బతు ఉంటది, నొట్టి కుంకు ఉంటది, శిఖల మల్లె పూలుంటాయి. చచ్చిపోయిన ముత్తైదులకు ఐదు ముత్తైదు లచ్చి మొలకంగా ఓడి బియ్యం పోసి పాడల వండ పెడితే పార్వతీదేవి రూపం కనబడుతుంది. గట్ల నా తల్లిని తయారు అయ్యింది, నా కొడుకు కోడలు తెలవనట్టున్నది. నా కొడుకు కోడలు తోలుకొచ్చి దానం చేసుకుంటారా అని సచ్చిన తల్లి ఎద మీదికేలి బిడ్డను తీసి అయ్య బిడ్డ నల్లరా బాబు కట్టరా రమో రామా,
ఆ బాబు
కొడుకొక్క మేడకే రమో రామా,
మేడకే రామ రామ
అయ్యో రాజు కూడా రా ఏరవత్తడు రమో రామా,
రాజగోడ ఏరవత్తడు రామ రామ
ఆడు దర్వాజల కన్నా కొడుకు రమో రామా,
కన్నా కొడుకు రామ రామ
వాడు కొడుకును కన్నుల చూస్తా ఉన్నాడా రమో రామా,
కొడుకున కల్లా చూస్తా ఉన్నాడా రామ రామ.
కొడుకో నా తండ్రి నేనేమంటే చెప్పాలరా కొడుకా,
రామ రామ వై రామ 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 రామ
నిన్ను కన్న నీ తల్లి రా కొడుకో,
రామ రామ వై రామ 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 రామ
నా కొడుకు నా దేవత పోతున్నది రా కొడుకు,
రామ రామ వై రామ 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 రామ
నా కొడుకు నీకు తోడబుట్టే చెల్లలేదా అని రా కొడుకు,
రామ రామ వై రామ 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 రామ
నా కొడుకు నన్ను ఒప్పించి మెప్పించి తపస్కు వంటవాయరా కొడుకు,
రామ రామ వై రామ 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 రామ
నా కొడుకు పరమాత్మునికి ప్రాణం ఒప్పుకోని బిడ్డలు కన్నది రా కొడుకు,
రామ రామ వై రామ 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 రామ
నా కొడుకు బిడ్డలు చేతులు పెట్టి నీ తల్లి ప్రాణం వేయిందిరా కొడుకు,
రామ రామ వై రామ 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 రామ
నా కొడుకు నాకు తల్లి లేకుండా నెత్తిన పెట్టిందిరా కొడుకు,
రామ రామ వై రామ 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 రామ
నా కొడుకు నాకు జన్మనిచ్చిన తల్లిని మరణించిన దేవత పోతున్నది రా కొడుకు,
రామ రామ వై రామ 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 రామ.
నా తండ్రి బిడ్డను చేతుల పెట్టి నీ భార్యను తోలుకొని వచ్చి తలగురు పెట్టి రుణము తెచ్చుకుందిరారా.
ఆ ఆ ఆ
కన్న తండ్రి వచ్చి కన్న కొడుకును చూసుకుంటా గోద మొత్తుకున్నట్టు మొత్తుకుంటే కన్న కొడుకు సత్యశీల మహారాజు తండ్రి మీద పడ్డే అమ్మా
ఏ
నాయనా
ఆ
నాయనా నా తల్లి ముఖం కడసారి నేను చూసుకోకపోతే నాయనా తప్పకుండా వత్త నాయనా, ఇక్కడ ఊకో నా భార్యను తోలుకోని వత్తనాని లోపటరుగు మిద్దళ్లకు లోలంపు మేడళ్లకు
ఆ
ఆడు భార్య ఉన్న వేడికి రా నారాయణ
వేడికి నారాయణ
అల్లుడు సత్యశీల మహారాజురా
సత్యశీల మహారాజురా
ఎరగూడ వత్త ఉండు నారాయణ
నారాయణ
బావరాయ చిన్నదానా నా భార్య
చిన్నదానా నా భార్య.
దేవి
ఆ
ఏమైందండి?
నా తల్లి చచ్చిపోయిందట, నా కన్న తండ్రి ఓని ఒర్రుతుండు ఆకిట్లా.
ఆ అరే
ఒక్కసారి నా మాట విను.
ఆ
కోపాలు కొట్లాటలు కుట్రలు కుతంత్రాలు వ్యక్తిగత కక్షలు మనకద్దు.
ఆ
నా చెల్లె పుట్టిందని నీ కోపం అనిపిస్తుంది కావచ్చు, సబ్బండ వర్ణమంతా నా తల్లి శవం కాడు రట కిక్కిరిసినట్టు.
ఆ
నా తల్లికి నేను ఒక్కొన్ని కొడుకు, నా తల్లికి తరగొర్ర కట్టుకొని పోవాలి, నా చెల్లెని ఎత్తుకొని ఎంబడత్తుందాయే పోదంత నా తల్లి చచ్చిపోయిందట.
దారుడు
అయితే మీ తల్లి చెప్తున్నావా?
ఏడుస్తుంటే నా తండ్రి ఇంకేమున్నది మాకు?
ఇలా తండ్రి చేరుతున్నట్టు నీకు చెప్తే అడ్డమైన బాడుకో నా దగ్గరకు వస్తాడట.
మరి ఎట్లా రావద్దా?
అవు కాంతమ్మా,
ఇక చేసుకున్నప్పుడు రావద్దా? చేసుకున్నప్పుడు రావద్దా?
ఏంటి చేసుకున్నప్పుడు
ఏం చేసుకున్నప్పుడు అప్పుడు ఎరకలేదు నీకు.
బర్రెను బర్రెని చంపిన చంపుతున్నాయి. ఆయన గుట్ట చూసిన ఎట్లుందో
ఏంటి చేసుకునేది ఏంటిది?
ఏ
అది పచ్చి కంకి కట్టే సంపిన కానీ వాళ్ళ కట్టి ఎండిపోయిందైనా వాళ్ళది.
అయ్యవయ్యా నువ్వు చేసుకోగా చేసుకోగా అయిపోయా.
అందుకే కట్టి ఉంచుకుంటాడు, పచ్చిదే ఉంచుకుంటాడు అప్పుడే ఎప్పుడైనా.
కుదిరికియంగానే చేసుకుంటే అప్పుడు లేకపోతే ఏంది?
నేనా?
ఒకసారి కట్టె కూర్చోని అని చెప్పు నోట్లే
ఏ అద్దు కట్టెందుకు గుర్తులు కానీ మంచిగా మా చెప్తున్నా.
ఏడా ఏడా ఏడగుస్తావు?
ఇప్పుడు ఇంటి ఏముతుంది నోటికి
అవు కాంతమ్మ, ఈ బాడుకో ఏడుచుకుంటూ పోతే నేను పోనా? పేనమా దాయమ్మా, తల్లి చచ్చిపోయింది దాయ పేనమా,
మర్దం ఎత్తుకోవా, మర్దం ఎత్తుకోవా
మనం జో జంట కట్టుకుని పోయి ఏడుతుందా అంటుండు.
గట్టగాను.
కట్టిన పోతారా?
మంచిగానే దాని తవ్వ మీద తన్నినట్టు
నేను గూటంలో ఉన్నాను. నేను ఏడవని అంటున్నాను అమ్మ, అత్త అంటే నాకు దేవత కాదు. నేను ఏడవని అంటున్నానా? నేను ఏడుతా అంటున్నా, బక్క పడతాడు చూస్తే ఏడుతా అంటున్నా. ఆ బాటక పోతే నేను పోనా?
నీకెట్లా తెలవాలి?
ఆడ ఏడుచుకుంటే పోతే నాకు ఇంటి రాదా?
ఎట్లనత్త నువ్వు ఏ అర్రలు ఉన్నావో, నీ కొన్ని అర్రలు అవ్వా, నువ్వు ఏ అర్రలు ఉంటావో.
సరే అయితే మీరు అన్నందుకనే నేను పోతున్నా. ఇవ్వదాం నాదా?
పోదాయి
అరే నగడా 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 నగడా.
ఐదారు
నిన్న
నిన్నెల్ల
ఇంత ఎగుర ఉన్నవని నీ అటు తాపండు వరగా నీ తల్లి అడిగిన పుట్టు మంగళవారం చచ్చిపోయింది, అవసరం చచ్చిపోయింది. వెనుక దినంలో అవసరాడు చచ్చిపోతుంటే పచ్చి బాధ చచ్చిపోతే ఒంటి పీరుగు పోవద్దా అని గొర్రె పిల్లను కోడి పిల్లను కట్టుకొని పోదురాట. ఇవాళ మీ తల్లి వెనుక ఏమవసరం చచ్చిపోయింది కాబట్టి గొర్రె పిల్లను కోడి పిల్లను కట్టుకొని పోదామంటారు. అవునా కదా?
ఒక కొండ కొన్ని కట్టుకొని పోదాం దాయి, పొద్దు పోతుంది.
కోడినో పిల్లను కట్టుకొని పోదామంటే నాదా? మరి కోడి రెండు వందలు పెట్టల కిలకు ఇటువంటి గొల్ల దగ్గర పోతుంటే నాలుగు గాళ్ళు తోకుంటే ఐదు వేలు అంటున్నారు. ఐదు వేలు గొర్రె పిల్లలు పెట్టబాలు, కోడికి రెండు వందలు పెట్టబాలు. నీ చెల్లె గండాలు పిండి ఉన్నది కాబట్టి నీ చెల్లెని చెప్పి పాడగా రామ రామ పాడ కట్టుకొని పోతుంటే నువ్వు తలదర నేను నాతో నా పోతా నేర్చుకుంటా.
రామ రామ
అరకట్టేది ఊరా
రామ
ఎంత మాటలు అంటూ కడవడ కన్నల కత్తున్నాడు దేవుడు మెచ్చుకొండవారు. నా చెల్లెలు తప్పి తల్లి పాడ కొమ్ము కట్టుకో కోడి పిల్లకు బదులు గొర్రెకు బదులు తల్లిని బిడ్డను తెచ్చుకుపోయి ఒకటే కాట్టంలో పెట్టి కాలబెట్టేది ఉంటే వత్తలేకపోతే నేను రానంటావు. జన్మనిచ్చిన తల్లి చచ్చిపోయిన బండెడు దుఃఖములు నా తండ్రి ఏడుచుకుంటే నేను ఏడువంగా రాయే నా ఏడు వెంబడి రాయే బిడ్డలేని నా తల్లి రాయే నా చెల్లెలు ఎత్తుకోమంటే తల్లి నుండి పిల్లలు ఒకటే కాట్టంలో కాలబెట్టమంటే దొంగలండి ఎక్కడ పుట్టొచ్చిందని నువ్వు ఉంటే ఊడప్ప పీక్త బోడప్ప. ఏయ్ అయ్యో రాము ఊరక రావ రామ, ఏయ్ అయ్యో రాము ఊరక రావ రామ, ఏయ్ అరుమంటావు
ఈ పొట్టాడు కాళ్ళు చూడరు, ఈ పొట్టాడు కాళ్ళు ఎంత పొడవుంది అది బ్రోకలు ఆడుతుంది. అది అదే మధ్య నీ పొట్టి మందరం తెంపరు, నీ పొట్టి తాడు తెంపరా బాగా.
నీ అవ్వ పని తద పని ఇట్లా.
ఆ ముసలా నీ ఇద్దరు అనుభవం కోట్లాడుతూ ఈ పొట్టానికి ఏంది? నీ పొట్టి మందరం తెంపరు, నీ మూడు పిట్ల మందరం తెంపరు, నీ తల పంట అట్లాగు మధ్యలో నువ్వు ఒకటి తగిన
కోపం వస్తుంది, కోపం వస్తుంది, ఆగమత్తు ఆగమత్తున్నాడు, ఆగమత్తు మా తీయ చల్లే మన ఇద్దరు అఖిలం తీ మళ్ళా
ఆటోలు ఉంటాయా బస్సులు ఉంటాయా? నీ కాంతా దగ్గరకు ఉంది కదా మా ఇద్దరు ఆరాళ్ళు. నా నా వారు లేకడి కొందలకు దారం పెట్టావు నా మమ్మీ నా నా గుణం శైలేపు దీవులు ఎవరు మొదటికి నా ఎంకడు
నా ఇంకా
నా వాడలు నిన్న కొట్ట మొన్న కొట్టి ఎల్ల కొట్టరా ఎంకడు నా ఎంకవ్వా
చాలు.
నా వాడలు గింతకాలం పెడితే ఒక్కనే సౌతన నన్ను కూస్తలేదే
ఊకుండు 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 అంటున్నాం కదా,
నా ఎంకులు
ఊకుండు
నా వాడు మంచిదాన్ని కాకపోతే ఇవులు ఎవరు మొదటికైనా ఎవరు ముందరం చంపినే
అయితే ఊకుండు.
నా మమ్మీ
అయ్యో తమ్ముడు
నా వాడేనా చేడుతు మూతికి బట్ట కట్టుకొని నవ్వుతున్నావా? నా లచ్చవ్వా ఇక నేను ఓనురా లచ్చడు, ఆ మొగడద్దురా లచ్చడు, అన్ని చుట్ట భయం అవుతుందిరా
ఇక ఊకుండు ఊకుండు చెల్లె ఊకుండు, ఇక ఊకుండు.
అవునావా?
లచ్చడు.
చేయలేక పోయిగో
నా తల్లి చచ్చిపోయి నేనే దాని మాట చూసిరా
మా యొక్క మాట్లాడుతున్నది.
నేను కట్టం చేయలేదా? ఏం పని చేయలేదు నేను?
దాని తల మీద ధనుర్రోసానికి
అన్ని చేసినావు, అన్ని చేసినావు,
రమ్మంటుండి పోయా అని మా మా మాట్లాడుతున్నావు, కొట్టకు పోతారా?
కొట్టలే
అని ఏమన్నా కొట్టిండు?
మంచిగా కొట్టిండు.
మంచిగా కొట్టిండు అంటే నీకు సంబరమా? కొట్టుకుంటే సంబరమా?
నువ్వు ఆన్నే ఉండవు, నువ్వు కూడా మంచోడు కాదు అమ్మా. మనిషికి ఈసారి వస్తారు పోలేదు.
ఏంటిది?
ఆ పొద్దున నువ్వు తాళం చేస్తావు పోసులేదానికి ఎక్కే ఆ సీసం పోతారన్న సీసం
ఏంటి వాళ్ళు పోసేది ఏంటిది? ఏడ వస్తారు?
నువ్వు అన్ని కొంచెం ఊకో.
ఏ కూడా ఏ మాట్లాడుతున్నావు?
గట్ట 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 చెప్పు ఏమన్నా కాను. కాంతమ్మ బాయ్, ఎంకు బాయ్.
అడ్డమైన బాడకవు నువ్వెంత నీ లెక్కెంత నీ బిసదంతరా బాడక. మొగన్ని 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 కొట్టిన పెళ్ళమన్న పేరుతో బాధకుంటున్నా. నాకు ఇట్లా కోపం వచ్చిందనుకో సింగులు తీసి నలవసరం ఎక్కడ ఒక తండగా అనుకో ఆ పొట్టోడు నువ్వు ఆకాశం ఎప్పుడు అన్నాడు రోస్కల్ ఇప్పుడు.
అమ్మ నా జోలికొచ్చావు అనుకో, నా గురించి నీకు తెలుసుగా, తీసుకుపోయి రోడ్డు ఎత్తి తిరిగి డబ్బు రొట్టె నేను ఎప్పుడు పడగాలి.
ఏం చేస్తావు? అబ్బా అబ్బని మూడు పిట్ల తల పండు వలగరా బాడక.
విట్రాయ్ విట్రా
గంత పెద్ద మొగనికే భయపడతాడు, అంత పడితే మూడు పీసులప్పుడు బాడక నీకు భయపడతా.
వాడు వేస్ట్ గాడు, నేను బెస్ట్ గాడిని చేల్ బోసిడి విట్రాయ్.
నీ పొట్టి మందరం పిరికలు పిరికలు మొక్కలు చెటాకు మాంసాలు నీ పొట్టి కాళ్ళ తలపండు వలగ ఉండే కింద పడు ఉంటే నీ కాళ్ళ కింద పడు గిట్లా తేడా రాదు. నీ పళ్ళ బాగిరితో బాడక.
ఏ అమ్మని పక్కన కొడుతున్నా విట్రా.
ఈ బాడక దుకాణం చెప్పులు సెట్ కావు, బట్టలు సెట్ కావు, ఏం తీసుకొచ్చి ఎక్కడ చేస్తాడు?
అవురా, ఏ దాని నుంచి బాగా వస్తున్నది నీ పెన్నవా నా పెన్నవరా?
అబ్బా అబ్బా ఈ మూడు పెట్టాలకి నేను ఇస్తామాట నీ పొట్టి మందరం నేను బరాబర్
ఏ తల్లిని పిల్లని తీసుకుపోయి ఒకటే కాట్టవల కాలబెట్టు అన్నప్పుడు నువ్వు ఉంటెంతనే పీక్కెంతనే. ఇది కాకపోతే ఇంకో పెన్న పెన్నవ దొరకదా నాకు?
ఏ బతుకు చెప్ప మీద.
చూడు మీ ఆడకట్టుకు నీకో చీర పెడతా కానీ నీ బాంచను ఎట్టున్నది?
చూస్తావా చూస్తావా
రెండు కాళ్ళు రెండు చేతులు ఉంటాయి పైన.
చూస్తాను మాట నువ్వు కానీ వచ్చేది ఎట్లయితే తెచ్చటోళ్ళు ఎట్లయితే చూడను, నేను ఎత్తెత్తలేవు లేకుంటే గీకిచ్చపోతాను ఒకలా కాడ అనుకుంటున్నా.
నువ్వు గీకిస్తావా? నెత్తెనక గీకిస్తావా?
అవును
అవి ఈతకమ్మ తీసుకొచ్చి కలుగుతుంది నెత్తి బూరు.
ఏంటిది
మల్కాపురం నుంచి ఇంకా
వరకపురం నుంచి మంచి పేర్లకు తెస్తా.
ఇంకా నా ఏమో నెత్తే అంటాడు. నాదా నీ మీద మందు రాదా, నీ మీద మూడు రాదా, నన్ను కొడతావారా? నన్ను కొట్టిన నీతో సంసారం చేస్తాను, నీ ఇంటి లోపల ఉన్నాను, నువ్వే ఉన్నారు నా పాసల మొగనివి. ఇక నా తల్లిగారు ఇంటికి వెళ్ళిపోతున్నా అని తల్లిగారు బాటలు పెట్టుకొని పోతున్నది రమదేవినేమో.
ఇక్కడ బీరిపోతుండు సత్యశీల రాజు బలవంతు అని నొక్క దెబ్బ కొట్టినందుకు ఇటు నా జన్మనిచ్చిన తండ్రి ఓ అని ఉర్రబట్టే నా చెల్లి ఏడవబట్టే దీని మీద మన్నెత్తుకొత్తు నీ తల్లి ఉండని రా, నీ తండ్రి ఉండని, నీ చెల్లె ఉండని, నేను పోతున్నాను కొట్టినప్పుడు అని ముచ్చ బట్టలు పెట్టుకొని వెళ్ళిపోతున్నది. బిక్కన బీరిపోతుండు సత్యశీల రాజు. బదర్లో నా తల్లి శవం ఉన్నది, ఆకిట్ట నా తండ్రి ఏడుతున్నాడు. ఇప్పుడు ఇది బుట్టి పట్టుకొని తోబట్టి గిట్టవాయన తల్లి శవం ఆకిట్టుండగా వీడి మీద మనవడ పెళ్ళన్ని కొట్టి సాగంపుతున్నాడు. ఈడేం కొడుకు, ఈడి కొడుకు మీద మన్నెత్తిపోతు ఎన్ని రోజులున్నా ఎన్ని లోకాలున్నా ఈ తల్లి శవం నాకిట్ట పెట్టుకుని పెళ్ళాన్ని కొట్టుకుంటాడా అని నలుగురు నా నోట్ల మన్ను కొత్త కావచ్చు, నా భార్యను మాత్రం అవతల గోరి అనుకున్నాడు. పాప కార్యముండ కొడుకు. దేవి నీ కళ్ళంట మొక్కుతా నీ బంధవాంచం నా తల్లి శవం ఆకిట్టున్నది, నువ్వు ఇళ్ళన్ని పోకమ్మా నా భార్య, నీకు దండవన్న పెడతా ఉన్నా నా భార్య అని ఇంట్లుంచిండు. ఇప్పుడే వెళ్ళనా భార్య భార్య చెప్పినట్టు నా తండ్రితో చెప్పుతున్నా అని అడు తండ్రి వేడికి వచ్చినాడు. ఓ దేవుడా
వేడి తెచ్చినాడు దేవుడా.
నాయన పోదంగాని మంగళవారం నాడు పసివిల్ల తల్లి బాలంతా చచ్చిపోతే ఒంటి పీనుగు వద్దని జోడు పీనుగు తీసుకొని పోదురాట.
కుమారా
కోడినో ఓ గొర్రె పీనునో ఏదో ఒక జీవిని ఆయన మరి అందు తీసుకొని పోదామంటున్నావు కానీ తండ్రి
తీసుకొని పోదాం రా నాన్న. కుక్కలు కొట్టారు.
మరి ఓ కోడిని తీసుకుపోయి తల్లి పాడకడదాం, గొర్రెని తీసుకుపోయి పాడకడదాం, నేను ఒప్పుకుంటా. చెల్లె పుట్టింది నాయన, బంగారం అని చొట్టి నా తల్లిని మింగింది, అది గండాని పిండం పుట్టింది. కోడికి బదులు గొర్రెకి బదులు చెల్లె పానం తీర్చి తల్లి పాడకొమ్ము కట్టుకొని తీసుకొని పోయి ఒకటే కాట్టంలో తల్లి పిండను కాలెత్తమంటే నేను వగ్గన్న పెడతారా నాయనా, లేకపోతే నేను రాను నాయనా.
ఒరే భ్రష్టు ముండ కొడక, నీ నోట్లకెట్లచ్చరా, నీ నోట్ల పొక్కులు పోషమలుకోకుండా ముండ కొడక, పంచన్న పాపకారి కుంచన్న కుళ్ళ ద్రోహుడా, గింత కుళ్ళున్నాదిరా నీ కడుపుల ముండ కొడక. ఒరే తల్లి పట్ల గాని జన్మనిచ్చిన తండ్రి పట్ల గాని.